Hello friends, welcome back to Tasty Food Recipes channel. Today recipe అండి గ్రీన్ పీస్ బిర్యానీ అండి. ఇది ముఖ్యంగా చిన్నపిల్లల కోసమే, లంచ్ బ్యాగ్లోకి క్యారియర్ కోసమే ఈ రెసిపీ చేస్తున్నాను. చాలా టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం పదండి. చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా తినే గ్రీన్ పీస్ బిర్యానీ కోసము ముందుగా ఒక గ్లాసు సోనా మసూరా బియ్యం తీసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగి ఒక అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా అర్ధగంట సేపు నానబెట్టుకోవడం వల్ల అన్నం చాలా పొడిగా వస్తుంది. ఇది నానబెట్టినటువంటి బియ్యము. ఇది గ్రీన్ పీస్ ఉడికించుకున్నది ఒక కప్పు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆ ఆయిల్ కాగిన తర్వాత చెక్క ఒకటి, బిర్యానీ ఆకు 2, ఏలకబుడ్లు 2, లవంగాలు 2 వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత తాజాగా ఉన్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత గరిటెతో ఇలా బాగా అల్లం వెల్లుల్లి పేస్టును బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు బాగా ఫ్రై అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకున్నాను. ఒక 4 ఆనియన్స్ తీసుకొని బాగా పెద్ద సైజుగా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ పెద్దగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆనియన్స్ వేసిన తర్వాత కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయితే రైసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఆనియన్స్ కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 10 తీసుకున్నాను. ఆ 10 ఇలా నిలువుగా కట్ చేసుకున్నాను. నిలువుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్నాం కదా గుప్పెడు కొత్తిమీర, పుదీనా రెమ్మలు, అవి వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొత్తిమీర, పుదీనా ఫ్రై అయిన తర్వాత గ్రీన్ బఠానీ ఉడికించుకున్నది ఒక కప్పు తీసుకుంటున్నాను. ఈ గ్రీన్ బఠానీ వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా గ్రీన్ బఠానీ అయితే చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అందుకని ఈ రైస్ చాలా బాగుంటుంది, పిల్లల కోసమే చేస్తున్నా. ఇప్పుడు గ్రీన్ పీస్ బిర్యానీకి రుచికి సరిపడా మసాలాలన్నీ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కొద్దిగా తక్కువగా జీలకర్ర పొడి వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు వేపనవసరం లేదు, కొద్దిసేపు వేపితే సరిపోతుంది.
ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. కొద్దిగానే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోనవసరం లేదు. తక్కువైతే మళ్ళా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ వేసుకున్నాం అనుకోండి ఉప్పు ఎక్కువైపోతుంది. ఉప్పు వేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అర్ధ నిమ్మకాయ కట్ చేసుకున్నది నిమ్మకాయ రసాన్ని వేసుకోవాలి. ఇలా నిమ్మకాయ రసం పిండుకొని అంతా కలుపుకోవాలి. ఈ నిమ్మకాయ విత్తనాలు పడిపోయినా ఇవి తీసేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని వేసి కొద్దిసేపు అంటే ఒక 3 మినిట్స్ అలా ఈ బియ్యాన్నంతా ఈ మసాలా అంతా పట్టే విధంగా కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. బియ్యాన్ని కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాసు బియ్యానికి 3 గ్లాసుల నీళ్లు పోసుకుంటున్నాను. ఎందుకంటే అర్ధగంట సేపు నానబెట్టుకున్నాం కాబట్టి చాలా పొడిగా వస్తుంది. అందుకని 3 గ్లాసుల నీళ్లు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కలుపుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటే ఉప్పు తక్కువ ఉంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పెట్టుకుంటే చాలు. తర్వాత ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, గ్రీన్ పీస్ బిర్యానీ రెడీ అయిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్ కదా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో గ్రీన్ పీస్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుంది కదా, ఆ విధంగా ఉంటుంది గ్రీన్ పీస్ బిర్యానీ. చాలా చాలా బాగుంటుంది. ఇలా లంచ్ బాక్స్లోకి గ్రీన్ పీస్ బిర్యానీ పంపించారనుకోండి, పిల్లలు లొట్టలు వేసుకొని మొత్తం క్యారియర్ మొత్తం ఊడ్చుకొని తినేస్తారు, అలా ఉంటుంది. అప్పుడప్పుడు మనము బిర్యానీ అంటే వెజిటేబుల్ బిర్యానీలో గ్రీన్ పీస్ వేస్తాం కదండి, ఆడొకటి ఆడొకటి ఉంటేనే పిల్లలు ఎంతో ఇష్టంగా ఎత్తుకొని తింటారు కదా. అదే గ్రీన్ పీస్ బిర్యానీ చేస్తే వదులుతారా? ఇంకెందుకు ఆలస్యం, మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకెన్నో మరెన్నో వంటల కోసము మన టేస్టీ ఫుడ్ రెసిపీస్ ఛానల్ను చూస్తూనే ఉండండి. Thank you for watching.